జై శ్రీరామ్. పద్యావతారంలో 12వ పద్యం. పద్యంబన కౌమోదకి పద్యంబన శంఖ చక్ర భద్రాయుధముల్, పద్యంబన కౌమోదకి పద్యంబన శంఖ చక్ర భద్రాయుధముల్, పద్యంబన అలిపిరియట పద్యంబన అలిపిరియట పద్యంబన అన్నమయ్య పదముల్ చంద్రా, పద్యంబన అన్నమయ్య పదములు చంద్రా. భావం: చంద్ర, పద్యం అంటే స్వామివారి గద కౌమోదకి, పద్యం అంటే శంఖచక్రాల వంటి ఆయుధాలు, పద్యం అంటే కొండ పాదంలో ఉన్న అలిపిరి, పద్యం అంటే సాక్షాత్తు అన్నమయ్య పదాలే.
స్వామి నారాయణ నారాయణ హరి హరి. స్వామి నారాయణ నారాయణ హరి హరి. జయ జయ నారాయణ నారాయణ హరి హరి. స్వామి నారాయణ నారాయణ హరి హరి. స్వామి నారాయణ నారాయణ హరి హరి. జయ జయ నారాయణ నారాయణ హరి హరి.
నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ.
నమో వెంకటేశాయ.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.